ఫిబ్రవరిలో గోదావరి ఒడ్డున జరగనున్న సమ్మక్క సారక్క జాతర నిర్వహణ స్థలాన్ని విశ్వ హిందూ పరిషత్ శ్రేణులు బుధవారం సందర్శించారు. ఈ సందర్భంగా VHP నాయకులు అయోధ్య రవీందర్, ఇస్సంపల్లి వెంకన్న మాట్లాడుతూ కార్మికుల కోసం సింగరేణి యాజమాన్యమే గత ముప్పై సంవత్సరాలుగా జాతర ఏర్పాట్లు చేసిందని, నిర్వహణ ప్రభుత్వ ఆధీనంలోకి వెళ్లగానే మున్సిపల్ కార్పొరేషన్ పట్టించుకోవటం లేదని ఆరోపించారు. సౌకర్యాల సంగతి దేవుడెరుగు, ఇక్కడ పరిస్థితులు భక్తులకు లేని రోగాలు తెచ్చేలా ఉన్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. చెత్త డంప్ యార్డ్ను ఇక్కడి నుండి తొలగించేయాలని మేయర్కు, కమిషన్కు పలుమార్లు విన్నవించినా పట్టించుకోవటం లేదన్నారు. పదిహేను రోజులుగా మెయిన్ రోడ్డు నుండి జాతర స్థలం మీదుగా గోదావరి నది వరకు రోడ్డు వేయాలని, డ్రైనేజీ నీరు నదిలో కలవకుండా మళ్లించాలని, చెత్త డంప్ యార్డును తొలగించి శుభ్రపరిచి సౌకర్యాలు కల్పించని పక్షంలో భక్తులతో కలిసి విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం ముందు నిరసన చేపడతామని హెచ్చరించారు.
నది ఒడ్డున ఉన్న సమ్మక్క సారలమ్మ జాతరను పరిశీలించడానికి విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ తరపున ఇక్కడ చూడడానికి, ఏర్పాట్లను సమీక్షించడానికి మేము రావడం జరిగింది. ఇక్కడ చూస్తే భక్తులకు ఎలాంటి సౌకర్యాలు లేకపోగా భక్తులకు లేని రోగాలు వచ్చే పరిస్థితి కనబడుతుంది. ఆ గోదావరిని చూసినా కానీ అట్లనే కనబడుతుంది. ఇక్కడ ఈ చెత్త డంపింగ్ యార్డ్ను ఇంతకుముందు కూడా మేము చాలాసార్లు విజ్ఞప్తి చేసినాం, మేయర్ గారికి, గౌరవ మేయర్ గారికి, కమిషనర్ గారికి ఎన్నోసార్లు విజ్ఞప్తి చేసినాం. అయినా కానీ దీన్ని తీసేయకుండా ఇప్పటిదాకా ఏర్పాటు చేయడం లేదు. ఒకవేళ ఇక్కడ స ఈ సమ్మక్క సారక్క జాతరను సింగరేణి యాజమాన్యం ఇక్కడ కార్మికుల కోసం ఇక్కడ ఏర్పాటు గత ముప్పై సంవత్సరాల నుంచి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ ఏర్పాట్లలో భాగంగా ఇక్కడ ఉన్న కార్మికులందరూ ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని చాలా ప్రశాంతమైన వాతావరణంలో చేసుకోవడం జరుగుతుంది. కానీ ఈ మధ్యకాలంలో ఎప్పుడైతే కానీ ఈ మున్సిపల్ కా కమిషనర్ మున్సిపల్ కార్పొరేషన్ చేతులకు, గవర్నమెంట్ చేతులకు ఈ జాతర పోయిందో అప్పటి నుంచి ఈ దేవుని మీద వచ్చే ఆదాయం మీద, ధర్మం మీద వచ్చే ఆదాయం మీదనే ప్రభుత్వాలన్నీ చూస్తున్నాయి తప్ప భక్తులకు ఎలాంటి సౌకర్యాలు కల్పించకపోవడం లేదని విశ్వ హిందూ పరిషత్ ఆరోపిస్తుంది. అలాగే రానున్న కాలంలో ఇంకొక పదిహేను రోజుల తర్వాత ఇదంతా సాఫ్ చేసి భక్తులకు సౌకర్యవంతంగా గిట్లా ఇక్కడ ఏర్పాట్లు గిట్లా కల్పించకపోతే హిందూ హిందూ హిందూవాదులందరినీ అలాగే సమ్మక్క సారక్క భక్తులందరినీ తీసుకొచ్చి మున్సిపల్ ఆఫీస్ ముందర పెద్ద ఎత్తున ధర్నా చేసి మేము నిరసన వ్యక్తం చేస్తామని తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్. రెండు సంవత్సరాలకోసారి మన పారిశ్రామిక ప్రాంతంలో యావత్ భారతదేశంలో చక్కనైన జాతర అమ్మవారి జాతర దేశం మొత్తంలో జరుగుతుంది. మేడారం సమ్మక్క తర్వాత గోదావరిఖనిలోనే అంత వైభవంగా జరుగుతుంది. సింగరేణి యాజమాన్యంతో ప్రారంభమైన జాతరలో నేటి వరకు చక్కగా కార్యక్రమాలు నడుస్తూ వస్తున్నాయి. కానీ రెండు రోజుల జాతర, నాలుగు రోజుల జాతరలో వచ్చే పబ్లిక్ ఎంత సంతోషంగానైతే భక్తులు వస్తున్నారో వారు అసౌకర్యాల పాలవుతున్నారు. ఎందుకంటే ఇక్కడ సమ్మక్క తర్వాత గోదావరి ఖనిలోనే ప్రశాంతంగా గోదావరి నదిలో స్నానం చేసి అమ్మవారిని మంచిగా దర్శించుకోవచ్చు అని వచ్చే భక్తుల కోసము సౌకర్యాలు అన్నీ చేస్తామని చెప్పి హడావుడిగా జాతర రోజు కూడా పనిచేసుకుంటూ నడుస్తుంది. ఇంతకుముందు కలెక్టర్ గారు వచ్చారు, డిప్యూటీ కలెక్టర్ గారు వచ్చారు, ఎంఆర్ఓ గారు వచ్చారు, సింగరేణి వాళ్ళు వచ్చిండ్రు, మున్సిపాలిటీ వాళ్ళు వచ్చారు, అందరు కూడా ప్రామిస్ చేశారు, అన్ని రకాల వ్యవస్థలు ఏర్పాటు చేస్తున్నామన్నారు. గతంలో గోదావరి నదిలో స్నానం చేద్దామంటే ఇబ్బంది, జాతర దగ్గరకు వచ్చిన తర్వాత సౌకర్యంగా ఉంటాయంటే అన్ని రకాలుగానే ఇబ్బందులు ఏర్పడ్డాయి. అంటే యాత్రికులందరూ కూడా సేవ చేసే కార్యకర్తలకే విషయాన్ని చెప్తారు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని మరియు జాతర కమిటీ వారిని కోరుకుంటుంది ఒకటే, గోదావరి నదిలో ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో స్నానం చేస్తే లేని అంటువ్యాధులు వ్యాపించే స్థితి మాత్రం అక్కడ ఉంది. ఎందుకంటే వచ్చిన ప్రతి భక్తుడు గోదావరి నదిలో స్నానం చేసడానికే వెళ్తాడు. దయచేసి అక్కడ శుభ్రం చేయించడం. దీని సరౌండ్ సమ్మక్క చుట్టుపక్కల కూడా మొత్తం గోదావరి ఖనిలో ఉన్న చెత్త అంతా తీసుకొచ్చి ఇక్కడ పెట్టారండి. కాలుస్తే వారం రోజుల పాటు వాసన వస్తుంది. అది ముందుగానే దాన్ని మొత్తం మున్సిపాలిటీ వాళ్ళు పూర్తి చేయాలని మనవి చేస్తున్నాం.
ఇంకా ఈ కార్యక్రమంలో పలువురు విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ నాయకులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో చిన్న విరామం తీసుకుందాం.
సమ్మక్క సారలమ్మ జాతర కొరకై చీరలపై భారీ ఆఫర్లు. రేపటి రద్దీకై నేడే కొనుగోలు చేయండి. శ్రీ సుమంగల్ సెలక్షన్స్, లక్ష్మీనగర్, గోదావరిఖని.
చీరలపై భారీ ఆఫర్లు. వంద రూపాయలకే సింథటిక్ చీర ఐదు మీటర్లు, నూట యాభై రూపాయలకే కాటన్ చీర విత్ బ్లౌజ్, నూట తొంభై తొమ్మిది రూపాయలకే రెమ్జిమ్ కాటన్ చీరలు విత్ బ్లౌజ్, నాలుగు వందల రూపాయలకే రెండు షిఫాన్ చీరలు విత్ బ్లౌజ్, ఐదు వందల రూపాయలకే రెండు మార్బుల్ చీరలు విత్ బ్లౌజ్, ఐదు వందల రూపాయలకే రెండు జరీనా చీరలు విత్ బ్లౌజ్, ఆరు వందల రూపాయలకే రెండు మాస్ క్రేప్ చీరలు విత్ బ్లౌజ్, పదహారు వందల రూపాయలకే రెండు బెంగళూరు ఫ్యాన్సీ చీరలు విత్ బ్లౌజ్, రెండు వేల రూపాయలకే రెండు బెంగళూరు చీరలు విత్ బ్లౌజ్, రెండు వేల రూపాయలకే రెండు అంబోస్ పట్టు చీరలు, రెండు వేల రూపాయలకే రెండు సాఫ్ట్ సిల్క్ పట్టు చీరలు, మూడు వేల రూపాయలకే రెండు బిగ్ బార్డర్ గోల్డ్ టిష్యూ చీరలు విత్ బ్లౌజ్, నాలుగు వేల రూపాయలకే రెండు సిల్వర్ బిగ్ బార్డర్ పట్టు చీరలు విత్ బ్లౌజ్.
సమ్మక్క సారలమ్మ జాతర కొరకై చీరలపై భారీ ఆఫర్లు. రేపటి రద్దీకై నేడే కొనుగోలు చేయండి. శ్రీ సుమంగల్ సెలక్షన్స్, లక్ష్మీనగర్, గోదావరిఖని.